హలో అందరికీ, welcome to our channel. Nuvvula dryfruit laddu ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఈరోజు చేసేయండి. ఈ nuvvula dryfruit laddu వింటర్లో చాలా మంచిదండి హెల్త్కి. అందుకే నేను మా ఇంట్లో కోసం చేశాను. అలాగే మీకు చూపిస్తాను, చూసేయండి, చూసి ట్రై చేసేయండి. ఇక తయారీ విధానికి వస్తే వన్ కప్ నువ్వులు, దానికి సరిపడా వన్ కప్ బెల్లం, two tablespoon flax seeds అవిసె గింజలండి, ఒక tablespoon sunflower seeds, one tablespoon గుమ్మడి గింజలు, వన్ టేబుల్ స్పూన్ అన్నీ చాపుడుగా తీసుకోండి. చాపుడు చేసి కడాయి పెట్టుకొని అవిసె గింజలు వేసుకోండి. లో ఫ్లేమ్లో అండి, లో ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో చేయాలండి. అవిసె గింజలు రోస్ట్ చేసుకోండి. ఇవి చిట్పట్లాడతాయండి. చిట్పట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత నువ్వులు వేసుకొని కలుపుకోండి. చూసారా, చిట్పట్లాడుతున్నాయి. ఇప్పుడు నువ్వులు వేసుకొని రోస్ట్ చేసుకోండి. లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలండి, మరీ కాలకూడదు. లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్ అండి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసే చూడండి, ఇలా కోర్సు గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా కాకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు కడాయి పెట్టుకొని బెల్లం కరిగించుకోవాలి. మనం తీసుకున్న వన్ కప్ బెల్లం వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోండి కరగడానికి కొద్దిగా. ఇప్పుడు లో ఫ్లేమ్లో బెల్లం కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగితే చాలండి, పాకం అవసరంలా. చూడండి, బెల్లం కరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఘీ నెయ్యి వేసుకోండి. నెయ్యితో ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో చిటికెడు యాలకుల పొడి, చిటికెడు యాలకుల పొడి వేసుకోండి. మళ్ళీ కలుపు కలుపుకోండి యాలకుల పొడి వేసి. కొంచెం వీడియో షేక్ అవుతుంది షేక్ అవుతుందండి.
ఇప్పుడు మనం తీసుకున్న పౌడర్ డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకొని కొంచెం సేపు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. కొంచెం చల్లారాక ఆయిల్ కానీ ఘీ కానీ ప్లేట్కి రాసుకొని ఆ మిశ్రమం అంతా ప్లేట్లో తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ నూనె కానీ ఆయిల్ కానీ ఘీ కానీ రాసుకొని ఉండలు చేసుకోవాలి, లడ్డూలు చేసుకోవాలండి. అంతే, nuvvula dryfruit laddu ready. చూసారా, చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ట్రై చేసి.